హాయ్ అండి, చాలా మంది నన్ను వాట్సాప్లో అండ్ కాల్స్లో ఒక మాట అడుగుతున్నారు, బావి గురించి కొంచెం క్లియర్గా చెప్పండి అక్క అని. ఏం లేదండి, నాన్న రిటైర్ అయ్యి ఊరికి వచ్చిన తర్వాత ఊళ్ళో కొంచెం వాటర్ సమస్య ఉండేది. సో అప్పుడు ఇది మేము ఇంటికి సంబంధించిన బావిగా వాడుకునే వాళ్ళం. దాన్ని నాన్న ఊరి వాళ్ళు అడగడంతో ఇంకా ఆ ఊరికి వాటర్ సమస్య ఉంది అని ఇవ్వడం జరిగింది. దాన్ని ఊరు వాళ్ళు డెవలప్ చేసి ఈ విధంగా పెద్దగా చేశారు. సో దానికి వాళ్ళు గుర్తుగా నాన్న చేసిన మంచి పనికి వాళ్ళు కృతజ్ఞతగా ఈ ఊరికి ఏదైతే వాటర్ సప్లై చేసేది ఉంటుందో అది మాకే అప్పచెప్పడం జరిగిందండి. సో దాన్ని అమ్మ వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు ఇప్పటి వరకు కూడా. ఇక్కడ మనం ఒక విషయం గమనించినట్లయితే ఊరు వాళ్ళు అడగగానే నాన్న ఊరి కోసం బావి ఇవ్వడం ఒక మంచి కార్యక్రమమే అయితే దాన్ని గుర్తించి పెద్ద మనసుతో ఈ ఊరు పెద్దవాళ్ళు కూడా ఈ అథారిటీని నాన్నకు అప్పచెప్పడం కూడా వాళ్ళ మంచితనంగానే భావించవచ్చు. ఇలాంటి సోషల్ వాల్యూస్ ఇప్పుడైతే ఈ జనరేషన్లో కొంతవరకు కనుమరుగైపోయాయని చెప్పొచ్చు.